vijayawada హైవేలో
అంగన్వాడీ సమ్మె ఐదో రోజు చేరింది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా భేషజాలకు పోకుండా అంగన్వాడీలకు ఇచ్చిన హామీ మేరకు వెంటనే వేతనాలు పెంచాలి, గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు చాలా దుర్మార్గంగా ఈరోజు అంగన్వాడీ సెంటర్ని ప్రభుత్వ అధికారులే చట్టాన్ని విరుద్ధంగా ఈరోజు తాళాలు పగలగొడతా ఉన్నారు. అంగన్వాడీ సెంటర్లు అక్కడ ప్రీ స్కూల్ వచ్చే పిల్లల్ని భయభ్రాంతులు గురి చేసే పరిస్థితి కనపడతా ఉంది. అంతేకాకుండా ఏదో పద్ధతిలో సెంటర్లు నడపాలి అని చెప్పేసి ఈరోజు వ్యవహరిస్తా ఉన్నారు. ఎవరైతే అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొట్టారో వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా అనార్కిక్ ధోరణి ఏదైతే ఉందో ఇది మానుకోవాలి అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఈరోజు వ్యవహరిస్తున్నందువల్లే అనివార్యంగా అంగన్వాడీలు ఇంత పట్టుదలతో సమ్మె చేస్తున్నారు అనేది మీరు అర్థం చేసుకోవాలి. అంగన్వాడీ సమ్మెను విచ్ఛిన్నం చేసే పద్ధతిలో వ్యవహరిస్తే తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం మీ ఎమ్మెల్యేలని ఈరోజు నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు బొబ్బిలి ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉన్నాడు, అంగన్వాడీలకి ఒళ్ళు బలిసి ఈరోజు సమ్మెలోకి వచ్చారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మేము ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం, ఈరోజు మాకు కాదు ఒళ్ళు బలిసింది, నెలకి రెండు లక్షల రూపాయలు తీసుకుంటూ నీకు నిజంగా ఒళ్ళు బలిసింది, ఒళ్ళు బలిసింది కాబట్టి ఈరోజు మమ్మల్ని ఆ విధంగా మహిళలను చూడకుండా వేధిస్తా ఉన్నారని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ప్రభుత్వం ఈరోజు అన్ని డిపార్ట్మెంట్ అధికారులని రంగంలో దించి ఏదో పద్ధతిలో తెరిపించాలని చెప్పేసి నాలుగు డిపార్ట్మెంట్లని రంగంలో దించారు. మేము ఈ వేదికగా కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, డ్వాక్రా మహిళలు కానీ, సచివాలయ ఉద్యోగులు కానీ, లేకపోతే ఆశా వర్కర్లు కానీ, మధ్యాహ్న భోజన కార్మికులు కానీ, వివోఏలు కానీ మా సమ్మెకి మద్దతు ఇవ్వాలి అని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా లబ్ధిదారులు ఈరోజు లబ్ధిదారులకి నిజమైన సేవలు అందిస్తున్నాం కాబట్టి మూడు రోజుల నుంచి ప్రభుత్వం తలకిందులు తపస్సు చేసినా కూడా ఏ ఒక్క పిల్లలు కూడా ఈరోజు సెంటర్లకు వెళ్ళట్లేదు. ఎందుకు వెళ్ళట్లేదో ఈ ప్రభుత్వానికి ఇప్పటికైనా అర్థం కావాలి. లబ్ధిదారులు ఒకవైపు మాకు మద్దతుగా నిలబడతా ఉంటే సంక్షేమ పథకాలు కట్ చేస్తామని బెదిరింపు ధోరణి చేస్తా ఉన్నారు. రేషన్ కార్డులు కట్ చేస్తాము, అమ్మఒడి కట్ చేస్తాము, లేకపోతే పింఛన్ కూడా కట్ చేస్తామని చెప్పడం అనేది ఎంతకన్నా అవమానకరం మరొకటి ఉండదు. ప్రభుత్వం వెంటనే అంగన్వాడీ యూనియన్లు చర్చలు పిలవాలి, సమస్యలు సానుకూలంగా పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నా డిసెంబరు ఇరవై ఐదో తారీఖు లోపు ప్రభుత్వం కన్నా సమస్యలు పరిష్కారం చేయకపోతే మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. జరిగే పరిణామాలన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. Subbaramma, A P Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, citu అనుబంధం.
వెంటనే రావాలి. తాళాలు పగలగొట్లపై వెంటనే అరెస్ట్ చేయాలి. తాళాలు పగలగొట్ల వెంటనే అరెస్ట్ చేయాలి.
Gratuity. C M, C M, C M. అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
మా సమస్యలు పరిష్కారం అయ్యేదా పోరాడుతాం, పోరాడుతాం. అద్దాలు పగలగొట్టి సామాన్లు తీసుకెళ్లే వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. అద్దాలు పగలగొట్టి సామాన్లు తీసుకెళ్లే వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. మహిళా పోలీసులు వాలంటీర్లు వెంటనే అరెస్ట్ చేయాలి. సెంటర్లో దొంగతనానికి పాల్పడిన వాలంటీర్లు పోలీస్ సిబ్బంది వెంటనే అరెస్ట్ చేయాలి. సెంటర్లో పాలు నిత్యావసర వస్తువులు దొంగతనానికి పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఎంపీడీ గారు వచ్చి సమాధానం చెప్పాలి. ఎంపీడీ గారు వచ్చి వెంటనే సమాధానం చెప్పాలి. జిందాబాద్ citu.
జిందాబాద్ citu. జిందాబాద్ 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 citu. జిందాబాద్ జిందాబాద్. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. జిందాబాద్ citu. జిందాబాద్ citu.